ఇక్కడ చూడండి సార్, ఒక నంబర్లు ఇచ్చాడు ఎనభై రెండు. రైట్ ప్రాబ్లమ్స్ కాదు, సొల్యూషన్స్ చూడండి. ఎనభై రెండు, డెబ్బై నాలుగు, డెబ్బై తొమ్మిది, ఎనభై ఆరు, డెబ్బై ఎనిమిది, ఇవి నంబర్లు సార్. ఎనభై రెండు, డెబ్బై నాలుగు, డెబ్బై తొమ్మిది, అరవై ఎనిమిది, డెబ్బై ఎనిమిది. మనం ఏం కనుక్కోవాలి? సగటు కనుక్కోవాలి. సగటు కనుక్కోవాలి. మెథడ్ వన్. ఒక రెండు మూడు ప్రాబ్లమ్స్ తర్వాత మీరు నా వేలో ఆలోచిస్తారు సార్. ఎనభై రెండు, డెబ్బై నాలుగు, డెబ్బై తొమ్మిది, ఎనభై ఆరు, డెబ్బై ఎనిమిది. సగటు, సగటు అని అంటే యావరేజ్. ఎనభై రెండు ప్లస్ డెబ్బై నాలుగు ప్లస్ డెబ్బై తొమ్మిది ప్లస్ ఎనభై ఆరు ప్లస్ డెబ్బై ఎనిమిది డివైడెడ్ బై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు డివైడెడ్ బై ఐదు డివైడెడ్ బై ఐదు. దీన్ని ట్రెడిషనల్ మెథడ్, ఒక ఫస్ట్ ప్రాబ్లం కాబట్టి అన్ని మెథడ్స్ నేను చెప్తాను సార్. ఫస్ట్ దీన్ని ఎలా కూడాలి? ఎప్పుడు అడి నంబర్లను కూడేటప్పుడు ఇది డెబ్బై, ఇది ఎనభై, నూట యాభై, ఇది రెండు వందల ఇరవై, ఇది రెండు వందల తొంభై, ఇది మూడు వందల డెబ్బై, త్రీ సెవెంటీ ప్లస్. మళ్ళీ చెప్తున్నాను సార్, ఇలా మీకు నంబర్లు ఉన్నప్పుడు రైట్ ఇది డెబ్బై, ఇది ఎనభై, డెబ్బై ప్లస్ ఎనభై నూట యాభై ప్లస్ డెబ్బై రెండు వందల ఇరవై, రెండు వందల తొంభై ప్లస్ ఎనభై మూడు వందల డెబ్బై, ఇది రెండు ఆరు పదిహేను ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది డివైడెడ్ బై ఐదు. ఎప్పుడైతే ఇట్లా వచ్చిందో నవ్వు ఇక్కడ చూడండి సార్, ఇదెంత? Three ninety nine divided by five, three ninety nine divided by five. Three ninety nine అనేది ఫోర్ హండ్రెడ్కి దగ్గర. So four hundred by five. Answer just ఎనభైకి తక్కువ ఉండాలి, జస్ట్ ఎనభైకి తక్కువ ఉండాలి. ఎనభై పాయింట్ రెండు కాదు, ఎనభై పాయింట్ మూడు కాదు, ఎనభైకి చాలా తక్కువ ఉండాలి. కాబట్టి సెవెంటీ ఎయిట్ పాయింట్ ఎయిట్ కూడా కాదు. సో దయచేసి క్యాల్కులేషన్లు మీరు చేసుకోవద్దు, క్యాల్కులేషన్లు మీరు చేసుకోవద్దు sir. Are you all with me? అందరికీ కాన్సెప్ట్ అర్థమైంది కదా సార్? సపోజ్గా అందరికీ is it clear? Three ninety nine by five, four hundred by five, four hundred by five, four hundred by five eighty. Answer just ఎయిటీకి తక్కువ ఉండాలి. సి కాదు, డి కాదు. మామూలు క్యాల్కులేషన్ చేస్తే five sevens are thirty five, forty nine, five nines are forty five. ఇదెంత ఆన్సర్? డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది, డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది. ఇది మామూలు పద్ధతి, రైట్? మామూలుగా మనం చేస్తే మనకొచ్చే ఆన్సర్.
మనకొచ్చే ఆన్సర్. ఫస్ట్ మెథడ్ అందరికీ స్లోగా వెళ్దాము, స్టడీకి వెళ్దాము. మనకు ఫస్ట్ క్లాస్ ఫండమెంటల్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే నెక్స్ట్ ప్రాబ్లంలో మనం కొంచెం స్పీడ్ వెళ్ళినా కూడా మనం క్యాచ్ చేయగలుగుతాము. ఫండమెంటల్స్ వీక్ ఉన్నట్టు అయితే రైట్ మనం చేయలేం. ఇది three ninety nine by four, ఇదెంత four hundred by five. Are you all with me? ఇక్కడ నాకు అప్రాక్సిమేషన్ చూడంగానే నాకు మీకు డిఐలో ఒక ఉపయోగపడ్డ ఒక కాన్సెప్ట్ చెప్తాను సార్. ఇక్కడ చూడండి, ఇది వన్ బై టూ, చాలా important concept sir. One by two అంటే ఇది fifty percentage, one by two అంటే ఇది ఫిఫ్టీ పర్సెంటేజ్. Now ఇక్కడ చూడండి, సపోజ్గా మనకు వన్ బై టూ ఇది ఏ రేషియోలో ఉంది సార్? One by two. అదే రేషియోలో ఉన్న వాల్యూలను యాడ్ చేయండి, plus two plus four, answer ఏమన్నా మారుతుందా చెప్పండి? త్రీ బై సిక్స్ అంటే ఎంత? వన్ బై టూ, మళ్ళీ ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చింది. Are you all with me? ఇదేమో వన్ బై టూ ఫామ్లో ఉంది, నేను అదే వన్ బై టూ ఫామ్లో ఉన్న ఒక వాల్యూని నేను యాడ్ చేస్తున్నాను, ఒక వాల్యూని నేను యాడ్ చేస్తున్నాను. Are you all with me? సపోజ్గా మనకు ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది? సపోజ్గా thirty seven by seventy six approximate value కనుక్కోవాలి. Thirty seven by seventy six approximate value ఎవరో స్టూడెంట్ అడిగారు డేటా ఇంటర్ప్రిటేషన్ చెప్తారా సార్ అని అంటే మనకు లాజిక్ తెలిస్తే ఏ సబ్జెక్ట్ అన్నా చెప్పొచ్చు. Thirty seven by seventy six approximate value కనుక్కోవాలి. సో దీన్ని మనము రెండు రకాలుగా చూడొచ్చు. నా ఇక్కడ చూడండి సార్, ముప్పై ఏడు రెండులెంత? డెబ్బై నాలుగు. ఇదేమో వన్ is to two రేషియోకి దగ్గరగా ఉంది. Are you all with me? One is to two రేషియోకి దగ్గరగా ఉంది. అంటే నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఇక్కడ సిక్స్ తగ్గిస్తాను, ఇక్కడ త్రీ తగ్గిస్తాను. ఇది వన్ is to టూకి దగ్గరగా ఉంది, అదే వన్ is to two వాల్యూని తగ్గిస్తున్నాను. అంటే ఇక్కడ ఏమైంది? Thirty four by seventy. Easy అయిపోయింది కదా. ఆన్సర్ ఎంత? Seven four jar twenty eight, sixty. Sixty అంటే ఎంత? Right, so four point forty eight, seven four jar twenty eight, sixty, seven eight jar fifty six. అప్రాక్సిమేట్గా దీని వాల్యూ ఎంత? Forty eight point five. ఇది మీకు రైట్ అర్థమవుతే చాలా డేటా ఇంటర్ప్రిటేషన్ ప్రాబ్లమ్స్ రైట్ మీరు చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను sir. Thirty seven by seventy six ఉంది కన్నా, ముప్పై ఏడు రెండ్ల డెబ్బై నాలుగు అంటే ఇది అప్రాక్సిమేట్గా వన్ is to two రేషియోలో ఉంది, వన్ is to two రేషియోలో ఉంది. ఇక్కడ చూడండి సార్, ఇది ఫిఫ్టీన్ బై ట్వంటీ ఫైవ్, ఇది ఏ రేషియోలో ఉంది? త్రీ is to five రేషియోలో ఉంది. అదే త్రీ is to five రేషియోలో ఉన్న ఏదైనా వాల్యూని తగ్గించండి, ఆన్సర్ అదే వస్తుంది చూడండి, three is to five. Twelve by twenty ఎంత? Three by five. ఉన్నారా సార్ అందరూ?
అందరూ ఉన్నారా? Right, fifteen by twenty five. So ఇది కనుక త్రీ is to ఫైవ్లో ఉంటే అదే three is to five three is to five multiples ఏవైనా యాడ్ చేసినా సబ్ట్రాక్ట్ చేసినా నాకు అదే వాల్యూ వస్తుంది. మనకు thirty seven by seventy six ఉంది. సో దీని అప్రాక్సిమేషన్ కనుక్కోవడానికి నాకు కొంచెం టైం పడుతుంది అని మీకు అనిపిస్తే ఇది వన్ is to two ఫాములో ఉంది. వన్ is to two ఫాములో ఉండి డినామినేటర్ని పది మల్టిపుల్కి దగ్గరగా ఉండేటట్టు చూసుకోండి. అంటే దీన్ని త్రీతో చేస్తున్నా, ఎందుకు సార్ త్రీ బై సిక్స్ ఫామ్లో చేస్తున్నాను? డెబ్బై ఆరు నాకు డెబ్బైకి దగ్గరగా కావాలి సార్, నేను ఇలా చేయలేనా? అలా కూడా చేసుకోవచ్చు. సో ఇది ప్లస్ నాలుగు ప్లస్ రెండు అంటే ఇదేమైంది? థర్టీ నైన్ బై ఎయిటీ అయింది. అది కూడా eight four are thirty six forty eight point something. అది కూడా చేసుకోవచ్చు. చాలా చిన్న ప్రాబ్లము కానీ దీని యూసేజ్ చాలా ఎక్కువ సార్. సపోజ్గా one twenty three by one twenty three by three sixty three three sixty సపోజ్గా three three sixty four ఉందనుకోండి. One twenty three by three sixty four ఉందనుకోండి. ఇది one twenty three three are ఎంత? Three sixty nine. One is to three ఫామ్లో ఉంది అంతేగా సార్. నూట ఇరవై మూడు మూళ్ళ మూడు వందల అరవై తొమ్మిది దగ్గరగా వన్ బై త్రీకి దగ్గరగా ఉంది. వన్ బై త్రీకి దగ్గరగా ఉంటే దీనికి ఆరు యాడ్ చేస్తా, దీనికి రెండు యాడ్ చేస్తా, నాకు చాలా ఈజీగా ఆన్సర్ వస్తుంది one twenty five by three seventy. Are you all with me? So ఇది దీంతో చేయడం కంటే ఇది దీంతో చేయడం చాలా easy. Thirty seven three are hundred and eleven one forty అంటే thirty seven four are one forty eight, just close to thirty four percentage ఉంది. ఈ రెండు ఎగ్జాంపుల్స్ మీకు అర్థం అవ్వాలి. అర్థమవుతే చాలా ఈజీగా మీరు సాల్వ్ చేస్తారు. Are you all with me? దయచేసి అర్థమవుతే ఎస్ అని చెప్పండి, ఎస్ అని చెప్పండి. ఇవన్నీ మనకు టెక్స్ట్ బుక్లో ఉన్న కాన్సెప్ట్లే సార్. అర్థమయ్యేటట్టు మనకు స్కూల్ టీచర్ ప్రాబబ్లీ చెప్తే బాగుండు. సపోజ్గా ninety one by one eighty one eighty four అని ఉంది. ఏం చేస్తాను చెప్పండి? Ninety one by one eighty four, తొంభై ఒకటి రెండ్ల ఎంత? నూట ఎనభై రెండు. తొంభై ఒకటి రెండ్ల ఎంత? నూట ఎనభై రెండు. అంటే ఇది ప్రాబబ్లీ వన్ బై టీ టూకి చుట్టూ తిరుగుతుంది. వన్ బై టూకి చుట్టూ తిరుగుతుంది కాబట్టి దీనికి టూ సబ్ట్రాక్ట్ చేస్తున్నా, దీనికి ఫోర్ సబ్ట్రాక్ట్ చేస్తున్నా. Eighty nine by one eighty, పద్దెనిమిది ఐదుల తొంభై. ఆన్సర్ జస్ట్ యాభై పర్సెంటేజ్ కంటే కూడా తక్కువ. ఆన్సర్ యాభై పర్సెంటేజ్ కంటే కూడా తక్కువ. ఇది ఈ ఈ సొల్యూషన్లు నేర్చుకోవడానికే మీరు Anil Nair Classes కి రావాలి సార్. ట్రెడిషనల్ మెథడ్లు ఇవన్నీ ప్రాబ్లంలు, ఈ ప్రాబ్లము ఈ మెథడ్స్ మీకు ఎక్కడైనా దొరుకుతుంది. ఈ ప్రాబ్లంకి మధ్యలో అనిల్ సార్ అనుభవంతో చెప్తాడు కదా ఆ మాటలు, అవి నేర్చుకోవడానికే మీరు రావాలి. ఈ అప్రాక్సిమేషన్ టెక్నిక్ అందరికీ అర్థమైందా? ఏవైనా డౌట్స్ ఉంటే అడగండి సార్, ఏవైనా డౌట్స్ ఉంటే దయచేసి అడగండి. అప్రాక్సిమేషన్ టెక్నిక్ నాకు ఏదైతే కష్టంగా ఉందో దాన్ని నేను ఈజీ చేసుకున్నాను. జస్ట్ మీరు నాకు కొన్ని క్లాసులు వినేంత వరకే సార్, విన్న తర్వాత మ్యాథ్స్ మీకు ఫేవరెట్ టాపిక్ అయిపోతుంది, రైట్? సో ఇక్కడ మీకు ఏవైనా డౌట్స్ ఉన్నాయా? ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఈ రెండు పాయింట్స్ని దయచేసి నోట్స్లో రాసుకోండి సార్, రైట్? మనం ఏం చెయ్యాలి? డినామినేటర్ని మల్టిపుల్ ఆఫ్ టెన్ చేస్తే మనకు క్యాల్కులేషన్ టైం తగ్గొచ్చు. ఇదే పాయింట్, రైట్? నేను ఎటువంటి ఫ్రాక్షన్ తీసుకోవాలి అనేది డినామినేటర్ మీద ఆధారపడి ఉంటుంది, డినామినేటర్ మీద ఆధారపడి ఉంటుంది. అందరూ దయచేసి రిప్లై చేయండి సార్. సబ్జెక్టు పరంగా మీకు ప్రతి క్లాసులో అద్భుతమైన కాన్సెప్ట్స్ దొరుకుతాయి సార్. అందరికీ క్లియర్ అయింది కదా సార్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సాయి, గణేష్, కుర్మేష్, అనౌజ్ఞ, అశోక్, దత్తు, రైట్, అందరికీ క్లియర్. Anybody doubt? ఇక్కడ ప్రాబబ్లీ మీకు డౌట్ రాలేదు సార్. ఇవేమో ఫ్రాక్షన్స్లో ఉన్నాయి సార్, మల్టిప్లికేషన్లో ఉంటే ఏం చెయ్యాలి? మల్టిప్లికేషన్లో ఉంటే ఏం చేయాలి? అది కూడా మనం ఇంకో అప్రాక్సిమేషన్ కాన్సెప్ట్ చూద్దాం. దానికి రూల్ నంబర్ టూ. ఇప్పుడు పన్నెండు ఇంటూ పదమూడు ఉందనుకోండి, పన్నెండు ఇంటూ పదమూడు ఇది నూట యాభై ఆరు. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే చాలామంది డేటా ఇంటర్ప్రిటేషన్లో రైట్ స్ట్రగుల్ అవుతారు. ఎందుకు అనంటే వాళ్ళు ఇక్కడ మీకు డౌట్ వస్తుంది సార్, పన్నెండు ఇంటూ ఇప్పుడు సపోజ్గా తొంభై రెండు ఇంటూ తొంభై ఎనిమిది ఉన్నది సార్, దాని లబ్ధం కనుక్కోవాలా సార్? ఇప్పుడు తొంభై ఏడు ఇంటూ నూట ఒకటి ఉంది, దాని లబ్ధం కనుక్కోవాలా సార్? ఆన్సర్ ఆప్షన్ల మీద కన్నేస్తే చాలా ఈజీగా వస్తుంది సార్. నేను పన్నెండుని అప్రాక్సిమేట్ చెయ్యాలా, పదమూడుని అప్రాక్సిమేట్ చెయ్యాలా? మనము అప్రాక్సిమేట్ వాల్యూలు అప్రాక్సిమేట్ వాల్యూలు లబ్ధంలో ఎలా కనుక్కోవాలి అనేది మనము చూస్తున్నాం. లబ్ధంలో ఎలా కనుక్కోవాలి, ఇక్కడ మనం ఏం చేసాము, డివిజన్లో చూసాము. డివిజన్లో మనం చూసాం. కొన్ని మీరు అర్థం చేసుకొని ప్రాబ్లం సాల్వ్ చేస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది సార్. పన్నెండు ఇంటూ పదమూడు, ఈ చిన్న వాల్యూని అప్రాక్సిమేట్ చేయాలా, పెద్ద వాల్యూని అప్రాక్సిమేట్ చేయాలా? చిన్న వాల్యూని చేద్దాం. పన్నెండు ఇంటూ పద్నాలుగు, పదమూడుని పద్నాలుగు అనుకున్నా, ఇది నూట అరవై ఎనిమిది. పన్నె పెద్ద వాల్యూని అప్రాక్సిమేట్ చేశా, ఇక్కడ చిన్న వాల్యూని అప్రాక్సిమేట్ చేస్తున్నా. పదమూడు ఇంటూ పదమూడు ఎంత? నూట అరవై తొమ్మిది. నూట అరవై ఎనిమిది నూట యాభైకి దగ్గర, నూట అరవై తొమ్మిది నూట యాభై ఆరుకు దగ్గర, ఇది దగ్గర. చాలా ఇంపార్టెంట్ పాయింట్.
హయ్యెస్ట్ వాల్యూ ఎక్కడైతే ఉందో అది లబ్ధంలో కావచ్చు, డివిజన్లో కావచ్చు, హయ్యెస్ట్ వాల్యూని మాత్రమే అప్రాక్సిమేట్ చేయండి. హయ్యెస్ట్ వాల్యూ ఎక్కడైతే ఉందో దాన్ని మాత్రమే అప్రాక్సిమేట్ చేయండి. హయ్యెస్ట్ వాల్యూని మాత్రమే అప్రాక్సిమేట్ చెయ్యండి. అంటే సపోజ్గా ఫర్ ఎగ్జాంపుల్ మనకు twenty one by ninety nine అని ఉంది, twenty one by ninety nine ఉంది. దీన్ని సార్ నేను అప్రాక్సిమేట్ హయ్యెస్ట్ వాల్యూని చేస్తున్నాను twenty one by hundred. Sir నేను లోయెస్ట్ వాల్యూని చేస్తున్నాను twenty by ninety nine. Sir నేను పైన కింద రెండింటిని అప్రాక్సిమేట్ చేసుకుంటున్నాను. ఏది నాకు చాలా దగ్గర ఆన్సర్ వస్తుంది, ఇది వస్తుంది. ట్వంటీ వన్ బై హండ్రెడ్ అంటే ఎంత? Twenty one percentage. ఎప్పుడు హయ్యెస్ట్ వాల్యూ, అది ఫ్రాక్షన్ ఏదైనా ఉండనియండి, రైట్, హయ్యెస్ట్ వాల్యూ మీద మాత్రమే మనకు కన్నుండాలి, హయ్యెస్ట్ వాల్యూ మీద మాత్రమే మనకు కన్నుండాలి, హయ్యెస్ట్ వాల్యూని మాత్రమే అప్రాక్సిమేట్ చేయాలి. సార్ ఎందుకు సార్, దీనికి ఏమైనా లాజిక్ ఉందా అంటే దానికి కూడా ఒక లాజిక్ ఉంది. నా ఒక్కసారి ఇక్కడ మీరు ఆలోచించండి సార్. చిన్న వాల్యూని అప్రాక్సిమేట్ చేస్తే చిన్న వాల్యూ పెద్ద వాల్యూ తోటి లబ్ధమయ్యి ఆ డెల్టా ఎక్స్ పెద్దది కావచ్చు. పెద్ద వాల్యూని అప్రాక్సిమేట్ చేసి చిన్న వాల్యూ తోటి లబ్ధం అవుతే నాకు డెల్టా అంటే ఆ చేంజ్ తగ్గొచ్చు. ఎస్ఆర్నో ఈ చిన్న పెద్ద వాల్యూలో అప్రాక్సిమేట్ చేస్తే వచ్చిన చేంజ్ని చిన్న వాల్యూతోటి మల్టిప్లై చేస్తున్నాను కాబట్టి వాల్యూ తగ్గుతుంది కదా సార్. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇవి. అప్రాక్సిమేషన్ అనేది నేను ఒక సపరేట్ గంటన్నర క్లాస్ దత్తాంశ విశ్లేషణలో నేను మీకు గంటన్నర ఒక ముప్పై నలభై ప్రాబ్లంలు సాల్వ్ చేయించిన తర్వాత ఫ్రాక్షన్ కంపారిజన్ కానీ అప్పుడు ఆన్సర్ ఆప్షన్లు చాలా దగ్గరగా ఉంటే ఎలా ఎలిమినేట్ చేయాలి అది మనం చూద్దాం. ఈ కాన్సెప్ట్ అందరికీ అర్థమైందా? Always approximate the highest value. అంటే ఈ క్వశ్చన్లో thirty seven by seventy six highest value ఏమున్నది? డెబ్బై ఆరు. సార్ నేను approximate thirty seven by seventy five రాసుకోవచ్చా? డెఫినెట్గా రాసుకోవచ్చు, డెఫినెట్గా రాసుకోవచ్చు. క్లోజెస్ట్ ఆన్సర్ వస్తుంది. Sir ninety one by one eighty four నేను నేను నైంటీ బై వన్ ఎయిటీ ఫోర్గా రాసుకోవాలా, ninety one by one eighty ఫైవ్గా రాసుకోవాలా? ఇది రాసుకుంటే నీకు చాలా క్లోజెస్ట్ ఆన్సర్ వస్తుంది, క్లోజెస్ట్ ఆన్సర్ వస్తుంది. అందరికీ అర్థమైందా? ఇవి చాలా elementary basics sir, right? Probably question చూసి దానికి సొల్యూషన్ చెప్పడం అది టీచింగ్లో ఒక పద్ధతి. అటువంటి క్వశ్చన్లు ఎలా ఇచ్చినా ఎలా సాల్వ్ చేయాలి దాన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చెప్పం రెండో పద్ధతి. రెండవది నేను చూస్ చేసుకున్నాను. అందరికీ అర్థమైందా? ఈ అప్రాక్సిమేషన్ అనే మంచి